నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో వెంకటాపురం నూతన మండల కమిటీ ఎన్నిక. మండల అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన తుచ్చా చంటిదొర. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని కాఫెడ్ ప్రాంగణంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో నూతన మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ, ఆదివాసీ అస్తిత్వం గురించి నిరంతరం ఉద్యమించి, ఆదివాసీ సమస్యలపై, ఆదివాసీ చట్టాలపై అవగాహన తెలుసుకుంటూ సంఘాన్ని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్లాలని తెలిపారు. నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల అధ్యక్షుడిగా తుచ్చా చంటిదొర, ఉపాధ్యక్షులు సున్నం సూర్యచంద్రరావు, ప్రధాన కార్యదర్శి కుర్సా ధనికుమార్, కోశాధికారి సోడి సిద్ధు, ప్రచార కార్యదర్శి పూనెం చందు, వర్కింగ్ ప్రెసిడెంట్ సోడి శ్రీను, కార్యవర్గ సభ్యులు బానేస పవన్, మోడెం శివాజీ, తెల్లం కిరణ్, కుంజ సూరిబాబు ఏకగ్రీవంగా ఎన్నుకొని ఆదివాసీ శాలువాతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్లబోయిన లక్ష్మణ్ దొర, ఆదివాసీ మహిళా అధ్యక్షురాలు అట్టం సుభద్ర, గౌరవ అధ్యక్షులు గొంది హనుమంతరావు, చర్ల మండల అధ్యక్షులు సోడి అనిల్ కుమార్, దుమ్మగూడెం మండల అధ్యక్షులు పర్షిక గోపాలకృష్ణ మరియు జిల్లా కమిటీ సభ్యులు పోడియం నవజీవన్, కొరస నాగేంద్రబాబు, ఆదివాసీ గ్రామస్తులు, ఆదివాసీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి కూడా కుట్రలు ఉంటాయి, కానీ ఆ కుట్రల్ని ఛేదించకుండా పోయే విధంగా మనం భవిష్యత్తు ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మన దాంట్లో అయితే ఇంకెక్కువ ఉంది. ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఉద్యమాన్ని బలోపేతం చేసి ఆదివాసీ జాతిని రక్షించే విధంగా ప్రయాణంలో భాగంగా ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండల కమిటీ ఎన్నిక కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ గ్రామాల ప్రజలతోని సుదీర్ఘ చర్చించడం జరిగింది సుదీర్ఘంగా. ఈ క్రమంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో వాస్తవంగా కూడా ఆదివాసీల హక్కులు, చట్టాలు, ఐదో షెడ్యూల్, పీసా చట్టం లాంటి మొత్తంగా కూడా కనుమరుగైపోయే పరిస్థితులు కనపడుతున్నవి. ఒక పక్క వనరుల దోపిడీ పేరిట ఇవాళ ఈ ప్రాంతంలో దోపిడీ ఏ విధంగా జరుగుతుందో మనం చూస్తాం. ఇంకో పక్క విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో 1976లో అక్రమంగా ఎస్టీ జాబితాలో వచ్చిన లంబాడీల తొలగింపు కార్యక్రమం అనేది ఎక్కడ కూడా పైకి రాని పరిస్థితి. జరగాల్సిన అన్యాయం జరుగుతూనే ఉన్నది ఇవాళ విద్యాపరంగా, ఉద్యోగపరంగా. అదేవిధంగా చట్టాల పరంగా చూసుకున్నప్పుడు కూడా ఐటీడీఏలు మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ కానీ, దాని యొక్క పరిపాలనా విధాన పద్ధతులు కానీ ఎక్కడ కూడా అమల్లో ఉండే పరిస్థితులు మనకు కనపడతాయి. ఏజెన్సీ విద్య అనేది మరి దారుణంగా ఇవాళ నిర్వీర్యం అయిపోయింది. గత 10 సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ఆదివాసీ ప్రాంతంలో విద్య కన్నా ఎక్కువ గంజాయి మత్తు అనేది పెరిగిపోయిన సందర్భాన్ని కూడా ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సిన సందర్భం.
ఈ రకంగా ఇవాళ ఈ ప్రాంతం పూర్తిగా ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం. ఈ ప్రభుత్వాలు, అది గత ప్రభుత్వం అయినా ప్రస్తుత ప్రభుత్వం అయినా కానీ, ఈ ప్రాంత వనరులను ఏ విధంగా దోపిడీ చేయాలనేది చూస్తుంది తప్ప ఈ ప్రాంత ఆదివాసుల హక్కులను కానీ వారి యొక్క పరిరక్షణను కానీ రక్షించే పరిస్థితులు మనకు కనపడతలేవు. ఇవాళ గోదావరి పర్యాటక ప్రాంతంలో అక్రమ ఇసుక క్వారీలు, అక్రమ మైనింగ్ పేరిట ఇవాళ 24 గంటలు ఎకో సెన్సిటివ్ జోన్లో కూడా ఆ నిబంధనలు పాటించకుండా ఇక్కడున్న ఏం కూడా కనీసం లేకుండా ఇవాళ హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు 24 గంటలు ఇసుక లారీలు నడుచుకుంటా జీరో దందా పేరిట ఆగమయ్యే పరిస్థితి ఉన్నది. ఆ లారీల కింద మా పశువులు, మా మేకలు, మా గొడ్లు, మా ఆదివాసీ ప్రజలు కూడా రక్తం చింది చచ్చిపోయే పరిస్థితులు కనపడతాయి. ఎంత దారుణంగా తయారైందంటే తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీల పరిస్థితి. గడ్డు రోజులు రానున్న కాలంలో ఆదివాసీల్ని మ్యూజియంలో చూసే పరిస్థితులు వస్తాయి ఇటువంటి విధానాలు గనక ముంగడికి సాగేది ఉంటే. అందుకే ఇవాళ తుడుందెబ్బ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీల వరకు మొత్తం ఉద్యమాన్ని విస్తరించి ఆదివాసీ హక్కులు, ఆదివాసీ స్వయం పరిపాలన, లంబాడీల ఎస్టీ జాబితాల తొలగింపు, ఏజెన్సీ ప్రాంత విద్య, ఐటీడీఏల బలోపేతం కోసం ఇవాళ నడుం బిగించే సందర్భం కాబట్టి ఇవాళ యువతకు పిలుపునిస్తున్నా, చదువుకున్న విద్యార్థులకు పిలుపునిస్తున్నా, ఖచ్చితంగా కనుక మనం కొమరం భీం బిర్సా ముండా నేర్పిన పోరాట మార్గం వైపు కనుక పోకుంటుండేది ఉంటే భవిష్యత్ తరాలకు మనం మిగిలిచ్చేది ఏం లేదు. కాబట్టి పోరాట మార్గాల్లోకి రావాలి. కొత్త కొత్త విద్యార్థులు, యువకులు ఇవాళ కొంతమంది కొమరం భీం బిర్సా ముండా లాగా త్యాగం చేయడానికి కూడా రావాల్సిన అవసరం ఏర్పడ్డ దానిలో భాగంగానే ఇవాళ మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది, యువకుల్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ మండల అధ్యక్షుడు మన తురస చంటి గారిని అధ్యక్షునిగా చేస్తూ ఇంకా వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రధాన కార్యదర్శులు, ఈ కమిటీ నిర్మాణం మొత్తం కూడా ఇవాళ మొత్తం యువకులతోని చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి రావాలి, ఆదివాసీల కోసం మరో యుద్ధానికి సిద్ధం కావాలనేది పిలుపునిస్తున్నాం. నా పేరు డాక్టర్ మైప తరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.